మీకు best quality of sound, best quality of photography ఇవ్వడానికి మీరు చూశారు కదా, టెక్నీషియన్ దగ్గర నుంచి not only director, producer, hero గారు, ఎంటైర్ టీమ్ మీకు మంచి సినిమా ఇవ్వడానికి చాలా కష్టపడి సినిమా చేసాము. దయచేసి థియేటర్లో సినిమా చూడండి. దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, పైరసీలో సినిమా చూడకండి. చూసినా మీరు ఆ సాటిస్ఫాక్షన్ మీకు ఉండదు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా, please watch D J Duvvada Jagannadham twenty third June in theatres. Thank you.
మేము ఎంత కష్టపడేది మీకు the best quality ఇద్దామని. మీరు చూసే సౌండ్, మీరు చూసే ప్రొజెక్షన్, మీకు థియేటర్కి వచ్చినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్, థియేటర్స్ కట్టే వాళ్ళు వీళ్ళందరూ కూడా మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనేసి we all try to push our self to the best to give you the best. Please మీరు ఎక్స్పీరియన్స్ కూడా the best తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Please do not encourage piracy, ఎందుకంటే మీరు piracy will kill our quality, it will kill our budgets to grow bigger. Please don't stop our growth. We want to grow, we want to give, we want to grow and make you feel better. Ultimately మీ గురించే మేము చేస్తున్నాం, ఇది మా గురించి కంట. So please don't encourage piracy, please don't stop our energies. Thank you.